Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం డిమార్ట్ టూర్ చేయబోతున్నాం. చూడండి, అక్కడ నేను ఏమేమి తీసుకుంటానో చూద్దరు కానీ రండి.
చూడండి, నేను ఇప్పుడు మ్యాగీ తీసుకున్నాను, బిస్కెట్స్ తీసుకుంటాను ఇప్పుడు బాబుకి. డిమార్ట్లోన మనకి క్వాలిటీ బాగుంటుంది, ఇంకా రేట్ కూడా బాగుంటుంది కాబట్టి మేము ఇక్కడికే వస్తుంటాము మంత్లీ. ఎందుకంటే ఇక్కడ అన్నీ ఒకే దగ్గర మనకి దొరికిపోతాయి కాబట్టి మేము ఇక్కడికే వచ్చేస్తుంటాము. చూడండి, ఇది మన స్నాక్స్ సెక్షన్. ఇది ఇక్కడ అన్ని స్నాక్స్ ఉంటాయి, ఆల్ టైప్స్ ఆఫ్ స్నాక్స్ ఉంటాయి. మేము ఇవన్నీ పప్పులండి. ఇప్పుడు కందిపప్పు తీసుకుంటున్నాను నేను. ఇక్కడ మనకి షుగర్ కూడా పక్కనే ఉంది, దీని పక్కన షుగర్ కూడా ఉంది. శనగపప్పు కూడా తీసుకుంటున్నాను, విత్ పెసరపప్పు కూడా తీసుకుంటున్నాను. ఇది నూకండి, నూక కూడా తీసుకున్నాను. చూడండి, ఇంకా ఇదంతా మనం అన్నీ ఉన్నాయి ఇక్కడ. మేము ఇవన్నీ తీసుకున్నాం. పెసరపప్పు కూడా తీసుకున్నాను. ఇవి ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూస్. ఇవి చెప్పాను కదా క్రేన్బెర్రీ మాకు ఇష్టమని, ఇప్పుడు నేను క్రేన్బెర్రీ తీసుకుంటున్నాను. ఇవన్నీ అవేనండి డ్రింక్స్. చూడండి, ఇది oil section. All types oils ఇక్కడ దొరుకుతాయి. ఇది డ్రెస్సెస్ సెక్షన్ అండి. బట్టలు అన్నీ ఉంటాయి ఇక్కడ. క్వాలిటీ బాగుంటుంది, తక్కువ రేట్లో మనకి దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ బట్టలు అన్నీ చక్కగా ఉంటాయి. ఇది కిడ్స్ సెక్షన్ అండి. మంచి మంచి టాయ్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి, టెడ్డీ బేర్స్ ఎంత బాగున్నాయి ఇక్కడ, చాలా బాగుంటాయి పిల్లలవి. నేను ఆల్ టైప్స్ ఉంటాయి ఇక్కడ పిల్లలకి. చూడండి, ఇది టెడ్డీ బియర్ ఎంత బాగుందో, క్యూట్గా ఉంది, పెద్దది.
చూడండి, టెడ్డీ బేర్ ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో, పెద్దది, చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. ఇది తలగాడండి, చిన్నపిల్లలకి తకియా, చాలా బాగుంది, మెత్తగా ఉంటుంది. ఇవన్నీ కళ్ళద్దాలండి, స్పెట్స్, ఇవి బాగున్నాయి నన్ను. ఇదంతా చెప్పుల సెక్షన్ అండి. ఇది చూడండి, ఇది జెంట్స్ తాలూకుది బట్టలది ఈ సెక్షన్. అన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇవన్నీ కిచెన్ తాలూకా సెక్షన్ అండి. ఇది కిచెన్ తాలూకా ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి, A to Z అన్నీ మనకు దొరుకుతాయి. ఇవన్నీ ప్లాస్టిక్ అండి, ఇవి ప్లాస్టిక్ బాల్టీలు, కుర్చీలు అన్నీ మనకు దొరుకుతాయి. ఇవన్నీ ప్లేట్లు అండి, ఫైబర్ తాలూకువి, చక్కగా ఉంటాయి, అందంగా ఉంటాయి చూడండి చూడటానికి. ఇవన్నీ బటర్ అన్నీ ఫ్రిడ్జ్ ఐటమ్స్ ఇవే నన్ను ఇక్కడ దొరికితే ఫ్రిడ్జ్ తాలూకా ఐటమ్స్ ఇవి. చూడండి, ఇవన్నీ వింటర్ తాలూకా బట్టలు అండి, ఇవి రగ్గులు గట్రా. మన షాపింగ్ అయిపోయింది, బిల్ చేయడానికి వస్తున్నాం బిల్డింగ్ దగ్గరికి. చూడండి, బిల్ చేస్తున్నారు, బిల్ కౌంటర్ ఇదంతా. ఇక్కడ బిల్ కరెక్ట్గా చేస్తారండి, స్కాన్ చేసి బాగా కరెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా వేస్తారు బిల్లు. చూడండి, ఇవంతా మేము కొన్న ఐటమ్స్ ఇవి. బయటకు వచ్చేసామండి. ఇప్పుడు మనం బండి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనం అన్నీ అందులో వేసుకోవాలి.
చూడండి, మా షాపింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతాం. ఇవన్నీ మనం గాడిలో పెట్టుకొని ఇంటికి బయలుదేరుతాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు అంతా చూపిస్తాం మరొకసారి ఏం తీసుకున్నాం అన్నది. చూడండి, డిమార్ట్ దగ్గర పాప్కార్న్ చాలా టేస్టీగా ఉంది, చీజ్ది. ఎంజాయ్ చేస్తున్నాం మేము. 4:30కి వచ్చాము. ఇప్పుడు టైం 7:30 అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. చూడండి, ఇప్పుడు మనం డిమార్ట్ నుండి ఇంటికి వచ్చేసాము, ఇంట్లోకి వెళ్తున్నాం.
చూడండి, మేము డిమార్ట్ నుంచి తెచ్చినవన్నీ ఇవేని ఇక్కడే ఉన్నాయి చూడండి. అన్నీ బాదం ఇది, సోంపప్పడి ఇవి, ఇవి మా బాబు ఐటమ్స్, బార్న్విటా, జీరా, సరసు, కిస్మిస్, కేకులు, బిస్కెట్స్, ఇవన్నీ సబ్బులండి. ఇది మేము గోవర్ధన గీ వాడతాం.
ఇది మసాలా చూడండి, బిర్యానీ మసాలా, గరం మసాలా, చోలే మసాలా, సాంబార్ మసాలా, అగరబత్తీలు, పేస్ట్లు, ఇవన్నీ చూసుకోండి. అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ నేను తెల్లవారు పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాగ్లో పెట్టేస్తాం, కొంచెం రిలాక్స్ తీసుకోవాలి కదా, తిరిగి వచ్చాం 4 అవర్స్. ఇదండి మా డిమార్ట్ తాలూకా సామాన్లు. చూడండి, మేము రెడ్ లేబుల్ నేచురల్ కేర్ వాడతాం. ఇందులోనే తులసి, అశ్వగంధ అన్నీ ఉంటాయి, ఇలాచీ గట్ట, అద్రాకు గట్ట అన్నీ ఉంటాయి కాబట్టి మేము ఇదే వాడతాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ టీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి తాగారంటే మీరు ప్రతి నెల ఇదే తెచ్చుకుంటామంటారు. మెయిన్ ఇది మీకు చెప్పాలండి, ఇది క్రేన్బెర్రీ అండి. ఇది ఇన్ఫెక్షన్కి అన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు కోవిడ్ నడుస్తుంది కదా, దానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ఇది డిమార్ట్ బెల్లం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకు ముందు కూడా మేము తెచ్చుకొని తిన్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు పొంగల్ కోసం తెచ్చుకున్నాం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.